వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. మనం ముందుగా hanuman chalisa ముందు వచ్చేటువంటి మంగళాచరణ్ గురించి ఫస్ట్ మనం చెప్పుకుందాము. శ్రీ గురు చరణ సరోచరజ నిజమన ముకురశుదారి. ఎక్కడైతే శ్రీ గురు చరణ, ఆ శ్రీ అనగానే అమ్మల్ని కన్న అమ్మ ఆది పరాశక్తి జగజ్జనని బాలా త్రిపుర సుందరీదేవి సీతమ్మ తల్లి శ్రీ అనగానే గురు చరణ గురుదేవుల యొక్క పాదాలు, గురు చరణ సరోచరజ, సరోజ అనగానే అక్కడ తామర పువ్వు అంటే గురుదేవుని యొక్క తామర పువ్వు లాంటి పాదాలు. తామర పువ్వు అంటే ఎందుకంటే తామర పువ్వు బురద నీటిలో పెరుగుద్ది, కానీ ఇంత కూడా బురద అంటించుకోకుండా పెరుగుద్ది అనమాట. మనం కూడా ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో మనందరము కూడా మనకి చాలామంది మన చుట్టుపక్కల ఎంతో ఉంటారు. మనం అందరి దగ్గర నెగిటివ్ తీసుకోకుండా ఆ పాజిటివ్ తీసుకునే మనం ఎదుగుతూ ఉండాలి అనేసి అర్థం అనమాట. శ్రీ గురు చరణ సరోచర చరజ, చరజ అనగానే ధూళి, అంటే గురుదేవుల యొక్క పాదాలకి ఉండేటువంటి ఆ ధూళితో శ్రీ గురు చరణ సరోచరజ నిజమన ముక్కురషుదారి, నా మనస్సు అనేటువంటి అర్థాన్ని నేను శుభ్రం చేసుకుంటాను అనేసి అర్థం అనమాట. వరణౌ రఘువర విమలయసో జోదాయహ ఫలచారి. వరణౌ రఘువర, మనం hanuman chalisa కదా మనం చెప్పుకునేది, మరి రఘువర పేరు ఎలా వచ్చింది? ఇక్కడ ఎక్కడంటే ఎక్కడ anjaneyaswamy పేరు పలుకుతామో అక్కడక్కడ రామచంద్రమూర్తి ఖచ్చితంగా ఉంటారనమాట. రామచంద్రమూర్తి పేరు పలుకుతామో అక్కడ anjaneyaswamy వారు ముందు ఉండేటువంటి వారు అనమాట. కాబట్టి వరణౌ రఘువర విమలయసో జోదా యహ ఫలచారి. ఎప్పుడైతే మనం అంత నిర్మలమైనటువంటి శుభ్రమైన మనస్సుతోటి ఆ యొక్క రామనామాన్ని పలుకుతామో అప్పుడు మనకి ఈ నాలుగు ఫలాలు వస్తాయన్నమాట. శ్రీ గురు చరణ సరో చరజ నిజమన ముకురశుదారి భరణౌ రఘువర విమలయసో జోదా యహ ఫలచారి. ధర్మార్థ కామ మోక్షాలు అనేటువంటి యొక్క ఫలాలు మనకు వస్తాయన్నమాట. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యాం దేహు మోహి హరహు కలేష్ వికార్. బుద్ధిహీనతను జానికై, మహానుభావుడు తులసిదాస్ గారు అంటున్నారు, నాకు బుద్ధి లేదు స్వామి, నాకు బుద్ధిని ప్రసాదించండి అని. అంటే సామాన్యమైన చెప్పడం ఎలా అంటే, హనుమ భక్తులు ఎంత ఎదిగినా ఒదిగి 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 ఉంటారనమాట. అది వాళ్ళ యొక్క లక్షణం. బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార్, ఓ వాయుపుత్రుడా, సుమిరౌ పవన కుమార్, బల బుద్ధి విద్యాం దేహు మొహి, నాకు బలాన్ని బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి. బల బుద్ధి విద్యాం దేహు మొహి హరహు కలేష్ వికార్. మనలో ఉండేటువంటి యొక్క రాజద్వేషాలు, ఆ నెగిటివిటీస్ అన్నీ కూడా తొలగించి మనకు ఒక పాజిటివిటీని ఇప్పి స్వామి అని వేడుకుంటున్నారనమాట. ఇది మంగళాచరణ్ hanuman chalisa లో. మనం రోజుకి ఒక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.